సీయోను ఎన్నటికీ నాశనం చేయబడని సత్యపు పట్టణమని చూస్తూ,
시온은 영원히 멸망하지 아니할 진리의 성읍이요 도성이라는 것을 우리 보시면서 그 시온 안에 불러주신 아버지 어머니를 절기를 통해서 찬양하고 감사를 돌립시다.
పండుగల ద్వారా మనలను సీయోనులోకి పిలిచిన తండ్రి మరియు తల్లికి కృతజ్ఞతలు మరియు మహిమను చెల్లిద్దాం.
빨리 지나가는 세월 속에서 하나님을 믿지 않는 자는 없어도 근심이요 걱정이요, 있어도 근심이요 걱정입니다.
వేగంగా గడిచిన సంవత్సరాలలో దేవుణ్ణి విశ్వసించని వారు తమకు భౌతికమైన కొరత ఉన్నా లేకున్నా ఆతృతగా మరియు చింతిస్తూ ఉంటారు.
그러나 우리는 없어도 없는 중에서 즐거워할 수 있고 있어도 있는 가운데서 즐거워할 수 있는 그런 삶을 누리고 있습니다.
ఏమైనా మనం మన కొరతలో కూడా సంతోషించగలిగే జీవితాన్ని జీవిస్తున్నాము మరియు మనం కలిగియున్న వాటి మధ్యన ఆనందాన్ని పొందగలము.
이사야 33장 20절
2 యెషయా 33వ అధ్యాయం 20వ వచనాన్ని చూద్దాం.
우리의 절기 지키는 시온성을 보라.
ఉత్సవకాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము, నిమ్మళమైన కాపురముగాను తీయబడని గుడారముగాను, అది ఎప్పటికీ తీయబడదు అని
내 눈에 안전한 처소된 예루살렘이 보이리니 그것은 옮겨지지 아니할 가마니라.
예, 결단코 옮겨지지 않는다 그랬습니다.
సెలవిస్తుంది. అయితే ఏమిటి? నీ కన్నులు యెరూషలేమును
그 다음에요,
그 말뚝이 영영이 뽑히지 아니할 것이요.
చూచును, దాని మేకులెన్నడనూ ఊడదీయబడవు.
이 영원한 울타리 안으로 우리는 지금 들어와 있습니다.
మనమిప్పుడు నిత్య కంచెలోకి ప్రవేశించాము.
여기 들어와 있다는 그 자체만 해도 인류 인생 가운데 뽑힌 사람들입니다.
ఇక్కడ ఉండటం ద్వారా మనం మానవాళి నుండి ఎన్నుకోబడ్డాము. మనం అత్యంత సంతోషకరమైన ప్రజలము.
제일 행복한 사람들입니다.
మనం డబ్బుతో లేదా అధికారంతో ప్రవేశించలేని ప్రదేశంలోకి ప్రవేశించాము.
돈으로도 이 자리에는 들어올 수 없는 곳이고 권력으로도 들어올 수 없는 곳에 우리는 들어왔습니다.
మనం కృప ద్వారా ఇక్కడ ప్రవేశించాము.
은혜로서 들어왔습니다.
మనం దేవుని పిలుపునకు విధేయతగా ఉండి దేవుని వాక్యముపై ఆధారపడుతూ సీయోను కంచెలోకి ప్రవేశించాము.
하나님의 그 부르심에 순종하고 말씀에 의지해서 이 시온이라는 울타리 안으로 들어왔습니다.
దాని మేకులెన్నడనూ ఓడదీయబడవు, దాని త్రాళ్లలో ఒక్కటి అయినను తెగదు.
그 말뚝은 뽑히지 아니할 것이고 구주가 끊기지 아니할 것이며
అచ్చట యెహోవా ప్రభావము గలవాడై మన పక్షమున నుండును.
여호와께서는 거기서 위엄 중에 우리와 함께 계시리니 그곳은 마치 돛이라 큰 배가 성립치 못할 넓은 하수나 강이 눌림 같을 것이라.
అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును. అందులో తెడ్ల ఓడ ఏదియు నడువదు, గొప్ప ఓడ అక్కడికి రాదు.
대저 여호와는 우리 재판장이시요 여호와는 우리에게 율법을 정하신 자시요 여호와는 우리의 왕이시니 우리를 구원하실 것임이니라.
యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును.
예, 거기에 있는 모든 백성은 구원을 받을 수 있습니다.
అక్కడున్న ప్రజలందరూ రక్షింపబడగలరు. మనలను రక్షించువారు యెహోవా.
여호와는 우리를 구원하실 것임이라. 그 다음에요,
తర్వాత ఏమి జరుగును?
너의 돛대들이 풀렸었고 돛대 밑을 튼튼히 하지 못하였었고 돛을 달지 못하였었느니라.
నీ ఓడత్రాళ్లు వదిలిపోయెను, ఓడవారు తమ కొయ్య అడుగును దిట్టపరచరు, చాపను విప్పి పట్టరు. కాగా విస్తారమైన దోపుడు సొమ్ము విభాగింపబడును, కుంటివారే దోపుడు సొమ్ము పంచుకొందురు.
때가 되면 많은 재물을 탈취하여 나누리니 적는 자도 큰 재물을 취할 것이며 그 거주하는 자가 병들었노라 하지 아니할 것이라.
నాకు దేహములో బాగులేదని అందులో నివసించు వాడెవడును అనడు, దానిలో నివసించు జనుల దోషము పరిహరింపబడును.
거기 거하는 백성이 사죄함을 받으리라.
ఇక్కడ సీయోనులో నివసించే ప్రజలు క్షమించబడతారని ఇది సెలవిస్తుంది.
여기에 지금 보니까 시온 안에 거하는 그 백성에게 사죄함을 받는다고 했습니다.
మనం సీయోనులో నివసించినప్పుడు మాత్రమే మనం పాప క్షమాపణ పొంది పండుగలలో పాలుపుచ్చుకుంటాము.
시온 안에 거해야만 이 사죄함이라는 게 있을 수 있고, 시온 안에 있어야만 절기라는 것이 있을 수 있고, 절기를 통해서 영생도 주시고 죄사함도 주십니다.
పండుగల ద్వారా దేవుడు మనకు నిత్య జీవమును మరియు పాప క్షమాపణను అనుగ్రహించును.
우리는 절기 지키는 시온성 안에 와서 아버지 어머님 은혜를 듬뿍 받고 있습니다.
మన పండుగల నగరమైన సీయోనులో తండ్రి మరియు తల్లి నుండి మనం విస్తారమైన కృపను పొందుకుంటున్నాము.
끊이지 않는 베풀어서 단단히 지어져 있는 그 시온이요, 그 말뚝이 영영이 뽑히지 아니할 시온이요, 장막이 영원히 다른 곳으로 옮겨지지 아니할 이 시온 안에서 하나님의 사랑을 받고 축복을 받으며 은혜 가운데 살고 있습니다.
మనం దేవుని ప్రేమను, ఆశీర్వాదాలను మరియు కృపను పొందుకుంటూ అంతులేని తాళ్లతో గట్టిగా కట్టివేయబడిన సీయోనులో జీవిస్తున్నాము. మనం సీయోనులో ఉన్నప్పుడు నిత్యజీవము మరియు ఆశీర్వాదాలు ఉంటాయి.
시온 안에 있을 때 영생의 축복이 있습니다. 영원히 끊어지지 아니할 울타리 안으로 우리는 들어왔습니다.
మనమెన్నటికీ విచ్ఛిన్నం కాని కంచెలోకి ప్రవేశించాము. ఈ లోకంలో భయపడుటకు లేక ఏమీయూ లేదు.
세상에 두려울 것 없고 겁날 것 없습니다.
ఈ లోకంలో దేనికి అసూయపడవలసిన అవసరం లేదు.
세상에 그 어떤 것도 부러워할 필요가 없습니다.
భవిష్యత్తులో మనం ప్రవేశించబోయే పరలోక రాజ్యంలో మీరు మరియు నేను ఆశించే సమస్తము ముందే సిద్ధపరచబడియున్నది.
장성할 우리 하늘 나라에는 이 모든 것이 나와 여러분들이 바라는 모든 것이 다 준비되어 있습니다. 아버지 오실 때 참으로 너희가 그동안 복음을 위해서 많은 수고를 했구나, 참으로 잘했구나, 칭찬받을 수 있는 이런 아들, 딸들이 다 되어주시고 시온의 가족들이 다 되어주실 것을 부탁하면서 말씀 이것으로 마치도록 감사합니다.
తండ్రి వచ్చినప్పుడు మీరు సువార్త కొరకు నిజంగా కష్టపడ్డారు, మీరు బాగా చేశారు లాంటి తండ్రి యొక్క ప్రశంసలను వినవలెనని సీయోను కుటుంబ సభ్యులందరినీ అడగటం ద్వారా నేను ఈనాటి ఉపదేశాన్ని ముగిస్తున్నాను. చాలా ధన్యవాదములు.